హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో క్యాప్సికం టమాట ఫ్రై అండి, చాలా బాగుంటుంది. వీడియోలో ఎలా చేశాను అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్లీజ్ కొంచెం అయితే నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి, ఎందుకనేది మాత్రం తెలియట్లేదు. కొంచెం అయితే సపోర్ట్ చేసి వీడియోని అయితే కొంచెం షేర్ చేయండి. ఎందుకు వ్యూస్ తక్కువ వస్తున్నాయో ఏమీ తెలియదు. బట్ మీకు అంటే నేను చేసేటటువంటి రెసిపీస్ నచ్చట్లేదా, నేను చేసేటటువంటి ప్రాసెస్ నచ్చట్లేదా, నేను చేసే చెప్పేటటువంటి విధానం నచ్చట్లేదా, ఎలా అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా కొంచెం బాధగానే ఉందండి. ప్లీజ్ కొంచెం అయితే నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వీడియోని అయితే కొద్దిగా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. హార్డ్ వర్క్ చేస్తున్నాను, బట్ కానీ ఎందుకో వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. ప్లీజ్ వీడియోని అయితే షేర్ అయితే చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ కూడా. సో ముందుగా నేనైతే క్యాప్సికం టమాట ఫ్రై ఎలా చేశాను అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వీడియోలో చూపించిన విధంగా క్యాప్సికమ్ అయితే ఈ సైజులో అయితే కట్ చేసుకోండి. ఫ్రైకి ఈ విధంగా కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది ఫ్రై కూడా. సో టమాటాలు కూడా ఈ విధంగా చిన్న సైజులో కట్ చేసుకుంటే టమాటా capsicum fry అయితే చాలా ఈజీగా అండ్ ఉడికిపోతాయి అన్నమాట. సో ముందుగా నెక్స్ట్ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకు పోపు వచ్చిన తర్వాత ఫస్ట్ క్యాప్సికమ్ వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా అయితే క్యాప్సికమ్ అయితే మనకి ముందుగా ఉడకాలండి. ఉడికిన తర్వాత నెక్స్ట్ మనమైతే టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కాస్త ఉడికిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే మనము టమాటాలు అయితే ఉడక అంటే టమాటా క్యాప్సికమ్ అయితే రెండు ఉడికిపోవాలన్నమాట. అవి ఉడికితే మాత్రం మనకి కలర్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో అలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి చూసారు కదా వీడియోలో మనకి టమాటా క్యాప్సికమ్ అయితే ఉడికిపోయిందండి. ఈ టైంలో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. సో నేను మ్యాక్సిమం అన్నీ కూడా మనం జనరల్గా మనం ఇండ్లలో చేసుకున్నటువంటి రెసిపీస్ చేస్తున్నాను. హెవీ లెంత్ ప్రాసెస్ కూడా ఏమీ ఉండలేదు. బట్ నా ఛానల్ ఎందుకో కానీ వీడియోస్కి నా వీడియోస్కి అయితే వ్యూస్ అయితే రావడం లేదండి. కొంచెం బాధగానే అనిపిస్తుంది. ప్లీజ్ కొంచెం అయితే నా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. సో ఈ విధంగా వేసుకున్న క్యాప్సికం టమాటా ఉడుకున్న ఉడికిన తర్వాత మనమైతే నెక్స్ట్ పసుపు అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి.
చూసారు కదా, బాగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా మనము ఉడికించుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో కొంచెం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకుండా కొంచెం అయితే సపోర్ట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేను చెప్ నేను అంటే నేను చెప్పేటటువంటి ప్రాసెస్ మీకు నచ్చట్లేదా, లేకపోతే నేను వంట అంటే నేను చేసేటటువంటి వంటల ప్రాసెస్ నచ్చట్లేదా ఏంది అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. కొంచెం అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Me support ఉంటేనే నేను కూడా మంచి మంచి, మీరు ఎంకరేజ్ సపోర్ట్ ఉంటేనే నాకు కూడా ఎనర్జీ వస్తుంది. నేను కూడా మంచి మంచి రెసిపీస్ కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను అనమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాస్త ఉడికిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు అయితే శనగపిండి, కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి capsicum fry. ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై అయితే చేసి చూడండి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కాస్త అది ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఇంగువ కావాలనుకుంటే ఇంగువ వేసుకోండి. ఇంగువ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత మనం ఇందులోకి అయితే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మనకు మ్యాక్సిమం అనేది కర్రీ అనేది ఫ్రై అయిపోయిందండి, ఇంకేమీ లేదు. ఫైనల్గా మనం కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఫ్యూ మినిట్స్ ఉంచేసి దించేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ మనమైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. కావాలనుకుంటే కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని బాగా ఒకసారి అయితే కలిపేసి సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు లేదా అర నిమిషం పాటు ఉంచేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు కావాల్సినటువంటి క్యాప్సికం టొమాటో ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను, వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి ఏంటి అనేది అయితే తెలియట్లేదు. ప్లీజ్ కొంచెం అయితే రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం అయితే నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ ఎంకరేజ్ అండ్ సపోర్ట్ ఉంటేనే నేను కూడా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఏంటి అంటే వ్యూస్ రాకపోవడం వల్ల నేను ఏంటంటే డిస్కరేజ్ అయిపోతున్నానండి, కొంచెం చేయలేకపోతున్నాను అనమాట. సో కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. సో సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి tomato and capsicum fry అయితే రెడీ అయిపోతుంది. రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. So thank you all of you, keep watching, please support చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. నేను చేసేటువంటి రెసిపీస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇది thank you.